పరకామణి దొంగతనం కేసులో ఫిర్యాదుదారైన నాటి assistant vigilance security officer Y Satish Kumar Tadipatri railway track పై అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. సతీష్ అర్ధరాత్రి గుంతకల్లు నుంచి తిరుపతికి బయలుదేరాడు. నవంబర్ 6వ తేదీన సిఐడి విచారణకు హాజరయ్యాడు. మళ్లీ 14న విచారణకు రావాలని చెప్పడంతో బయలుదేరాడు. ఈయన గుంతకల్లు రైల్వేలో సీఐగా పనిచేస్తున్నారు. అయితే తాడిపత్రి మండలం కోమలి రైల్వే స్టేషన్ దగ్గర విగత జీవిగా కనిపించడంతో అనుమానాస్పద మృతి అని పోలీసులు భావించారు. కానీ ఆ తర్వాత ఇది హత్యగా గుర్తించారు పోలీసులు. తల వెనుక భాగంలో గొడ్డలి లాంటి పదునైన ఆయుధంతో చంపారని భావిస్తూ ఉన్నారు. అయితే వీపు నడుముకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. తల వెనుక భాగం ఛిద్రమైంది, మెదడు బయటకొచ్చింది, కుడికాలు విరిగిపోయింది. ఎవరైనా రైల్లో నుంచి తోసేశారా అని అనుమానం కూడా ఉంది. అన్ని కోణాల్లో పోలీసులు విచారణ జరుపుతున్నారు. రిజర్వ్ పోలీసు విభాగంలో పనిచేసే సతీష్ కుమార్ డిప్యుటేషన్పై టీటీడీకి వచ్చారు. వివిధ హోదాల్లో పనిచేశారు. విజిలెన్స్ ఇన్స్పెక్టర్గా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ సెక్టార్ 13లో విధులు నిర్వహించారు. 2022 సెప్టెంబర్లో ఏవీఎస్ఓగా ప్రమోషన్ పొందారు. 2023లో విజిలెన్స్ సెక్టార్ 3లో శ్రీవారి ఆలయంలో విధులు నిర్వహించారు. ఇదే ఆయన ప్రాణాల మీదకు తెచ్చింది. తిరుమల శ్రీవారి హుండీలో భక్తులు విరివిగా కానుకలు వేస్తారు. ఆ హుండీ నిండిన తర్వాత దీన్ని పరకామణికి తీసుకెళ్తారు. కానుకలు లెక్కించే గదిని పరకామణి అంటారు. హుండీలోని కరెన్సీని మొదట వేరు చేస్తారు, ఆ తర్వాత లెక్కిస్తారు. అయితే ఇందులో శ్రీవారి సేవకులు, బ్యాంకు సిబ్బంది పనిచేస్తారు. వీరు కేవలం పంచా బనియన్ మాత్రమే ధరించాలి, లోదుస్తులు కూడా ధరించకూడదు. అయితే ఇదే పరకామణిలో విదేశీ కరెన్సీని లెక్కించడానికి జియంగార్ మఠం నుంచి సూపరింటెండెంట్ పివి రవికుమార్ 1985 నుంచి పనిచేస్తున్నాడు. ఈయనకు కుర్చీ, టేబుల్ కూడా అక్కడ ఉంటుంది. 2023 ఏప్రిల్ 29వ తేదీన ఈ రవికుమార్ అందరూ ఆదాయాలు లెక్కిస్తుంటే టక్కుమని మనోడు కొన్ని డాలర్లను తన పంచకు లోపల వైపు కట్టుకున్న జేబులో దాచేశాడు. అది సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయింది. పైగా ఫారిన్ కరెన్సీ మాయమవుతోందని చాలా ఏళ్లుగా ఇతనిపై ఆరోపణలు కూడా ఉన్నాయి. కొంతమంది సిబ్బంది గుర్తించారు. పరకామణి ఏవీఎస్ఓగా ఉన్న సతీష్ కుమార్ కు ఫిర్యాదు అందింది. వెంటనే సీసీటీవీ ఫుటేజ్ ను చూడగా వెంకన్న సొమ్ముకే ఎత్తపెట్టిన రవికుమార్ చేసిన దొంగతనం హెచ్డి కెమెరాలో రికార్డ్ అయింది. ఆ వెంటనే ప్రత్యేక గదిలోకి తీసుకెళ్లి తనిఖీ చేయగా $900 ఆయన పంచలో దొరికాయి. ఆ వెంటనే నాటి ఏవీఎస్ఓగా ఉన్న సతీష్ కుమార్ 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారు. నాటి సీఐ జగన్మోహన్ రెడ్డి కేసును నమోదు చేశారు. జూలైలో ఈ దొంగతనం జరిగింది. ఆగస్టు 2023లో టీటీడీ చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈ విషయంపై కూడా విచారణ జరిగింది. అయితే టీటీడీ పరువు తీయొద్దని, ఈ విషయం పెద్ద చేయొద్దని నాటి పెద్దలు నిర్ణయించారనే వార్తలొచ్చాయి. 2023 సెప్టెంబర్ 9న పరకామణి కేసులోని దొంగతనం కేసుపై నిందితుడు రవికుమార్తో ఏవీఎస్ఓగా ఉన్న సతీష్ రాజీ అయ్యారు. లోక్ అదాలత్లో ఈ కేసులో రాజీతో వివాదం ముగిసిందనుకున్నారు. ఈ దొంగతనంపై అప్పటికే టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారులకు నివేదికించారు. అందులో తనపై ఒత్తిళ్లు వచ్చాయని, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని ఆయన నివేదించారు. అయితే తిరుపతికి చెందిన జర్నలిస్టు ఎం శ్రీనివాసులు టీటీడీ ఈవోకు ఈ వివాదంపై అభ్యంతరాలతో వినతి పత్రం ఇచ్చారు. దేవుడి సొమ్ము దొంగతనం జరిగితే రాజీ ఎలా చేస్తారు? కేసు వ్యక్తిగత విషయం కాదు కదా అని ఆయన ప్రశ్నించారు. అయినా నాటి టీటీడీ రవికుమార్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు జర్నలిస్టు శ్రీనివాసులు. వ్యవస్థలో దొంగతనం జరిగితే పోలీసులు దొంగతో ఎలా రాజీ పడతారు? రాజీ పడితే కేసు ఎలా ముగుస్తుందనేది ఆయన ప్రశ్న. ఈ కేసుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. టీటీడీలోని దొంగతనం కేసులో రాజీలు ఎలా ఉంటాయని నిలదీసింది. దీంతో హైకోర్టు ఆదేశాలతో ఏపీసీఐడి 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న పరకామణి రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. సీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించారు. కేసు విచారణ వేగవంతమైంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు విచారణ వేగమందుకుంది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఈ కేసును విచారణ చేస్తున్నారు. అయితే ఈ కేసులో కీలక ఫిర్యాదుదారు సతీష్ కుమార్ను నవంబర్ 6న విచారణ చేశారు. మళ్లీ నవంబర్ 14వ తేదీన రావాలని ఆదేశించారు. 3 నెలల క్రితం గుంతకల్లు రైల్వేలో రిజర్వ్డ్ సీఏగా బదిలీ అయ్యారు ఈయన. 14న విచారణకు హాజరయ్యేందుకు గుంతకల్లు నుంచి తిరుపతికి రాయలసీమ ఎక్స్ప్రెస్లో అర్ధరాత్రి 1 గంటకు బయలుదేరారు. కానీ ఆయన తిరుపతికి చేరుకోలేదు. మర్నాడు ఉదయం 10:30కు రైల్వే కీమ్యాన్ పట్టాల పక్కన శవమై కనిపించాడు. ఐడి కార్డు ఆధారంగా చనిపోయింది సతీష్ కుమార్ అని గుర్తించారు. సతీష్ కు భార్య మమత, కూతురు తార, కొడుకు రోహిత్ ఉన్నారు. అయితే ఆయనది హత్య, ఆత్మహత్య అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కానీ పోలీసులు అయితే హత్య కేసుగా నిర్ధారించారు. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం సతీష్ రాయలసీమ ఎక్స్ప్రెస్ లో రిజర్వేషన్ చేసుకున్నారు. సెకండ్ ఏసీలో ప్రయాణం మొదలుపెట్టారు. తర్వాత హత్యకు గురయ్యారు. సతీష్ ఆత్మహత్య చేసుకున్నంత పిరికివాడు కాదని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గుత్తి రైల్వే పోలీసులు కేసు నమోదు చేశారు. తన సోదరుడిని చంపేశారని, పరకామణి కేసులో నిజాలు బయటకొస్తాయని, సంబంధం ఉన్నవారే చంపారని ఆరోపిస్తున్నారు. రైల్లో నుంచి పడిపోతే మృతదేహం 200 మీటర్ల వరకు ఎలా ముందుకొస్తుంది? పరకామణి కేసులో విచారణ జరుగుతున్నప్పుడే ఇది జరిగింది. అప్పట్లో ఉన్నతాధికారులు ఒత్తిడి చేసి రాజీ పడేలా చేశారని ఆరోపించారు. మరోవైపు తనకు ప్రాణహాని ఉందని సతీష్ సన్నిహితుడు చెప్పడం కూడా అనుమానాలకు కారణమైంది. సతీష్ మృతిపై ప్రత్యేక బృందాలు విచారణ చేస్తున్నాయి. అయితే సతీష్ మరణం ఇప్పుడు ఏపీలో రాజకీయ దుమారం రేపుతోంది. వైసీపీ నేతలు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిలను విచారించాలని డిమాండ్ చేస్తున్నారు. కరుణాకర్ రెడ్డి వచ్చాకే పరకామణి దొంగతనం కేసు రాజీ జరిగింది. సుబ్బారెడ్డి హయాంలో టీటీడీలో ప్రత్యేకంగా రవికుమార్ను రక్షించేందుకు తీర్మానం చేశారు. ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి రాజీ చేశారు. ఇద్దరికీ ఈ కేసుతో సంబంధం ఉంది. ఈ పరకామణి సాక్షులను కూడా చంపేస్తారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే భూమన కరుణాకర్ రెడ్డి మాత్రం తనను ఇరికించేందుకు సతీష్ పై ఉన్నతాధికారులు ఒత్తిడి తెచ్చారు. వారి వేధింపులు తట్టుకోలేక సతీష్ రైల్లో నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఇది ప్రభుత్వం చేసిన హత్య అని ఆరోపించారు. ఇది ఆత్మహత్య అని కరుణాకర్ రెడ్డికి ఎలా తెలుసు? వాళ్లే చంపించి ఇప్పుడు ఆత్మహత్య అని ముందే తీర్పులు ఇస్తున్నారని టీడీపీ ఆరోపిస్తోంది. పోలీసులు సతీష్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. కాల్ డేటాలను కూడా పరిశీలిస్తున్నారు. ఆ సమయంలో రాయలసీమ బోగిలో ప్రయాణించిన వారి జాబితా ప్రకారం విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ఫిర్యాదుదారు జర్నలిస్టు అలాగే కేసు విచారించిన మరో నలుగురు పోలీసు అధికారులకు కూడా ప్రభుత్వం భద్రత కల్పించాలి, లేదంటే వారిని కూడా చంపుతారని కొంతమంది టీడీపీ నేతలు ప్రభుత్వానికి నివేదించారు. దీంతో దేవుడి ఆలయంలో జరిగిన కేసుకు ఇలా హత్యలతో ముందుకు సాగుతుండడంపై భక్తులు, సామాన్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెద్దల ఆటలో అమాయకుడైన అధికారి బలయ్యాడని విమర్శిస్తున్నారు. మరి పరకామణి కేసులో అసలు ఏం జరుగుతోంది? మీ అనుమానం ఎవరి మీద? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.